హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజుల్లో చాలామంది బిజీ షెడ్యూల్ తోటి బిజీ బిజీగా మాకు దేవుణ్ణి పూజించడానికి కూడా టైం దొరకట్లేదండి. అంటే ఆ దేవుని మార్గంలో వెళ్ళటానికి, అంటే ఆ భగవంతునికి టైం ఇవ్వలేకపోతున్నాము, మేము చాలా బిజీ అని చెప్తున్నారు. దీనికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? ఒకసారి నేను టెంపుల్లో వెళ్ళి కూర్చున్నానండి. అక్కడ ఒక పూజ జరిగింది. అయితే ఆ పూజకు సంబంధించిన ప్రసాదాలు వడ్డిస్తూ ఉన్నారు. అయితే నా పక్కన ఒక ఆవిడ కూర్చొని ఉంది. వడ్డించే వాళ్ళందరూ వడ్డించుకుంటూ వెళ్తున్నారు. అయితే ఫస్ట్ పులిహోర తీసుకొని వచ్చారు. అప్పుడు ఆమె అన్నది కదా, అమ్మ నాకు ఇంతకుముందే నేను భోజనం చేసే వచ్చాను, నాకు అస్సలు పొట్ట బిర్రుగా ఉంది, పగిలిపోయేటట్టుంది, నాకు అసలు ఇంత కొంచెం కూడా ఖాళీగా లేదని చెప్తుంది. ఈలోపు ఇంకొకళ్ళు దద్దోజనం తీసుకొని వస్తారు. అమ్మో నాకు అస్సలు పట్టదు, నాకు అసలు వద్దు వద్దు అంటుంది. ఈలోపు ఒకళ్ళు గారె తీసుకొని వస్తారు, ఇంకొకళ్ళు వడ తీసుకొని వస్తారు. ఇలా తీసుకొని వస్తుంటే నాకు ఏది వద్దు వద్దు అని గోల చేస్తూ ఉంటుంది. అయితే ఇంకో 5 నిమిషాలు ఆగిన తర్వాత ఇంకొక అతను గులాబ్ జామ్ పట్టుకొని వస్తాడు. ఆయన కూడా ఏమో వద్దని గోల చేస్తుందిగా అని చెప్పేసి నా దగ్గరకు వచ్చి నా పక్కనే కూర్చున్నా కదా, నాకు వడ్డించుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంతలో నా పక్కనున్న ఆమె, ఏ బాబు నాకు వడ్డించకుండా వెళ్ళిపోతున్నావేంటి, ఇట్రా ఇట్రా అని పిలిస్తే, ఏమో మీకు అసలు పొట్ట చాలా బిర్రుగా ఉందన్నారు కదా, అసలే ఖాళీ లేదన్నారు కదా అని నేను పక్కన వడ్డించుకుంటూ వెళ్ళిపోయాను అన్నాడు. అప్పుడు నాకు స్వీట్ ఖాళీ ఉందిలే రా వడ్డించు అని అంటుంది. అప్పుడు నేనన్నా కదా, ఇప్పటిదాకా పొట్ట బిర్రుగా ఉందన్నావు కదా అని నేను అడిగా. అప్పుడు ఆమె అన్నది కదా, లేదులే అమ్మా నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం, పొట్ట బిర్రుగా ఉన్నా పట్టుద్దులే అని చెప్పింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇష్టం అనేది ఉన్నప్పుడు పొట్ట పగిలేటట్లు ఉన్నా కానీ ఖాళీ దొరుకుతుంది, ఎందుకంటే నీకు ఇష్టం ఉంది కాబట్టి. మనం కూడా భగవంతుని పట్ల సేవ ఇష్టం పెంచుకోవాలి. దేనికైతే మనం ప్రియారిటీ అనుకుంటామో దానికి మనం టైం ఖచ్చితంగా ఇస్తాం. దేన్నైతే మన లైఫ్లో ముఖ్యం అనుకుంటామో దానికి టైం ఖచ్చితంగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మన లైఫ్లో కొంచెం పాటి సాక్రిఫైస్ ఉండాలి. అంటే మనం ఎలా ఉండాలంటే, మన మనసు పాల లాంటిది అనుకోండి, పక్కవాడు నీళ్ళలా వచ్చినా కానీ పర్లేదు, కొంచెం పలచనైనా కానీ హాయిగానే ఉంటాం. పక్కవాడు పంచదారలా వస్తే మనం తీయగా అయిపోతాం. అదే పక్కవాడు పెరుగులా వస్తే మన స్వభావాన్ని మార్చుకొని మనం కూడా పెరుగులా అయిపోతాం. కానీ ఆ పక్కవాడు ఉప్పులా వస్తే మాత్రం మనం విరిగిపోతాం. అవునా కదా? మనం కూడా అంతే, అవతల వ్యక్తులకి ఎప్పుడూ ఉప్పులా ఉండకూడదు, వాళ్ళ మనసు విరిగేలా మనం మాట్లాడకూడదు. ఇంకోటి ఏంటంటే, మీరు ఈ మూవీస్ చూసారో లేదో, ఈడియట్, పోకిరి, ఈ రెండు సినిమాలు కూడా పూరి జగన్నాథ్ తీసినవే. ఈ రెండు సినిమాలు రవితేజ, మహేష్ బాబు నటించాడు కదా. అయితే ఫస్ట్ వేరే హీరోలకి ఈ స్టోరీస్ వినిపించారు.
ఆ హీరోస్ ఈ సినిమాల్ని రిజెక్ట్ చేశారు. అంటే ఈ స్టోరీ బాగాలేదు, మాకు నచ్చలేదు, మేము చెయ్యము, ఇది చేసినా కానీ ఫెయిల్ అయిపోద్దని చెప్పేసి ఆ సినిమాలు రిజెక్ట్ చేశారు. తరువాత ఈ రవితేజని మహేష్ బాబుని పెట్టి ఈ సినిమాలు తీశారు. కానీ ఆ రెండు సినిమాలు కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనల్ని ఒకళ్ళు రిజెక్ట్ చేసినంత మాత్రాన మన లైఫ్ ఎప్పుడు ఫ్లాప్ కాదు. మన లైఫ్ ఎప్పుడు సూపర్ డూపర్ బ్లాక్ బ్లాస్టర్ హిట్టే. ఈ విషయం మన మైండ్లో ఉండాలి. అంటే మన మైండ్ సెట్ అలా ఉండాలన్నమాట. అంటే మన జీవితం ఎప్పుడూ కూడా మన ప్రాసెస్, అంటే మనం ఎలా ప్లేస్ చేసుకుంటామో అలాగే ఉంటుంది. ఇప్పుడు మీ ఇంటికి ఒక ఫ్రెండ్ వస్తాడండి, అరే మా నాన్నగారు ఇంట్లో పండుకున్నారు అని మనం చెప్పామనుకోండి, నెక్స్ట్ డే ఎప్పుడన్నా వచ్చినప్పుడు మీ నాన్నగారు ఉన్నారా అని అడుగుతారు. అదే మా అయ్య ఇంట్లోనే చచ్చాడురా, ఇంట్లోనే పండుకున్నాడురా అని అన్నామనుకోండి మనం, నెక్స్ట్ డే వచ్చినప్పుడు మీ అయ్య ఇంట్లోనే చచ్చాడా అని అంటారు. అంటే position yourself, brand yourself. అంటే మనం ఎలా అయితే మనల్ని ఇంట్రడ్యూస్ చేసుకుంటామో మన లైఫ్ కూడా అలానే ఉంటుంది. నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా చెప్పండి, మ్యాజిక్ గొప్పదా, మ్యాజిక్ చేసే అతను గొప్పవాడా? ఎస్, కరెక్ట్, మ్యాజిక్ చేసే అతనే గొప్పవాడు. మ్యాజిక్ అక్కడే ఉంటుంది, దాన్ని చేసే మెజిషియన్ గొప్పవాడు. సిమిలర్లీ అక్కడ అన్ని స్కిల్స్ ఉన్నాయి, చదువు, అన్ని రకాల స్కిల్స్ ఉన్నాయి, కానీ దాన్ని తీసుకునే మనం గొప్పవాళ్ళం. You are the one, you need to create magic. అంటే ఎవరికి ఎవరు చెప్పరు గెలిచే వాళ్ళకి, మనకి మనమే మ్యాజిక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. There is a magic around you to be the magician. అంటే మన మీద మనం తెచ్చుకునే కంట్రోలే మన జీవితంలో అన్నిటికంటే పెద్ద మ్యాజిక్. మనం తలుచుకుంటే ఏ పనినైనా చేయగలం, మనం తలుచుకుంటే మాత్రమే చేయగలం. మన మీద పక్కవాడు తలుచుకుంటే కావు, మన మీద మనం తలుచుకుంటే ఎంతటి పనినైనా చేయగలం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం 10 మందిని తీసి పారేస్తుంటే మనం ఏమైపోవాలి అంటే ఒక్కొక్కరిని కలుపుకుంటూ పోవాలి. నెట్వర్కింగ్ అంటే ఒకసారి 1 2 3 4 5 6 7 8 9 0 ఇవే కదా నెంబర్స్. అయితే ఈ నెంబర్స్ అన్నీ కూడా ఒక చోటకు వెళ్ళాయి, వెళ్ళి అన్నీ కలిసి మీటింగ్ చేసుకున్నాయి. అయితే మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక ఫోటో తీసుకుందాం అనుకున్నాయి. ఈలోపు 9 అన్నది కదా, నేను అన్నిటికంటే గొప్ప, నేనే మధ్యలో ఉండాలి అన్నది. అప్పుడు 8 అన్నది కదా, నేను అందరికంటే లావు ఉంటాను, నేనే మధ్యలో ఉంటాను అన్నది. ఇలా అనుకుంటూ అనుకుంటూ 9 8ని కొడుతుంది, 8ని 7ని కొడుతుంది, 7 వచ్చి 6ని కొడుతుంది, అలా కొట్టుకుంటూ పోతూ ఉంటాయి. అయితే లాస్ట్గా 1 మాత్రం ఏం చేస్తుందంటే 0ని కొట్టకుండా, అంటే 0ని కొట్టకుండా దగ్గరగా తీసుకుంటుంది, పక్కన పెట్టుకుంటుంది. అప్పుడు అదేమవుతుంది, 10 అవుతుంది. The power of the partnership.
అంటే మన లైఫ్ మన చాయిస్, మనం ఏం కావాలనుకుంటే అది అవుతాం. మన వేదాలు, ఉపనిషత్తులు, ఖురాన్లు, బైబిళ్ళు, గీతలు అన్నీ చెప్పిన ఒకటే ఒక అర్థం, యద్భావం సద్భవతి. అంటే మీరు ఏమనుకుంటే అదే జరుగుతుంది. నేను గెలుస్తాను, నేను సాధించగలను, నేను సాధించగలను, నేను సాధించగలను అని పని స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా సాధించగలుగుతారు. అంతేకాని నేను ప్రయత్నం చేస్తున్నాను కానీ సాధించలేను, అది నా వల్ల కాదు, అమ్మో నా కెపాసిటీకి మించింది, అది నా వల్ల కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు అనుకుంటే అందులో ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. కాబట్టి యద్భావం సద్భవతి, మనం ఏదైతే అనుకుంటామో అదే జరుగుతుంది. కాబట్టి మన మీద మనం నమ్మకం పెట్టుకుందాం. కాబట్టి మనం ఎవరో మనల్ని రిజెక్ట్ చేశారని చెప్పేసి మనం ఫెయిల్ అయినట్టు కాదు. కాబట్టి కష్టపడదాం, సక్సెస్ అవుదాం. ఇంకా మన లైఫ్లో భగవంతుని సేవకి కొంచెం టైం కేటాయిద్దాం, దాన్ని మనం ఇష్టపడదాం, అప్పుడు సక్సెస్ అవుతాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.